హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత అలపర్తి రామకృష్ణ గారు రచించిన కానుక అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఫాల్గుణ మాసం వచ్చింది. చెట్లు చేమలు కొత్త చైతన్యంతో తొణికిసలాడుతున్నాయి. కొమ్మలు వయ్యారంగా ఊగుతున్నాయి. మల్లెలు చేమంతులు విరగబూస్తున్నాయి. మామిడి పూత సౌరభం మొత్తుగొలుపుతోంది. కోకిల గొంతు సవరించుకుని కుహు కుహు అంటూ కొత్త రాగాలు ఆలపిస్తూ రాబోయే చైత్రమాసంలో సంగీత కచేరీ పెట్టడానికి సిద్ధమవుతోంది. చెరుకు నరకటం, మినువుల నూర్పిడి పూర్తయ్యాయి. పెద్దగా పొలం పనులేమీ లేని రోజులవి. పశువుల సావిట్లో నుంచి పాడిగేదెను చూడిగేదెను తీసుకొచ్చి మామిడి చెట్టు నీడలో ఉన్న కట్టుకొయ్యలకు కట్టేశాడు చలమయ్య. ఎడ్లను కూడా తీసుకొస్తూ మామిడి చెట్టుకేసి చూశాడు. చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా మామిడి పూతే. ఆ పూతలోని తేనె కోసం తేనెటీగలు పోటీ పడుతున్నాయి. ఉగాది నాటికి ఈ చెట్టు పిందెలతో కొత్త బట్టలేసుకున్నట్టు కళకళ్లాడుతూ ఉంటుంది అనుకున్నాడు మనసులో చలమయ్య. రేకు డబ్బాతో తౌడు తీసుకొచ్చి గాబులో కుడితి కలిపే ప్రయత్నంలో ఉండిపోయాడు. చలమయ్యకి అరవై ఏళ్ళు. ఆరడుగుల భారీ విగ్రహం. దిట్టంగా పొడం పనులు చేస్తూ ఉండటంతో రాటు తేలిన శరీరం. పెద్ద మీసాలు ముఖానికి గంభీరతను తెచ్చాయి. విశాలమైన రొమ్ము మీద దట్టంగా వెంట్రుకలు. కట్టుకున్న పంచె ఎగలాక్కుని పంచె అంచు బొడ్లో దోపుకుని పాడిగేదె పలుపు విప్పి కుడితిని తాగించడానికి తీసుకొచ్చాడు. రోడ్డు మీద పచ్చగడ్డి మోపు నెత్తిమీద పెట్టుకుని వెళ్తున్న సాంబయ్య కనిపించాడు. ఏరా, పెద్ద మోపు నెత్తిమీద పెట్టుకొస్తున్నావు? అర్ధరాత్రే పొలం గట్ల మీద పడ్డావా ఏమిటి? ఎనిమిది కాకుండానే తిరిగొచ్చేశావు అంటూ సాంబయ్యను పలకరించాడు చలమయ్య. తప్పదుగా మావా, నలుగురు ఆడపిల్లల తండ్రిని రెక్కలు ముక్కలు చేసుకుంటేనే గాని వాళ్ళ నొడ్డెక్కించలేను నెత్తిమీది మోపుతో రోడ్డు మీదే నిలబడి అన్నాడు సాంబయ్య. కాఫీ గ్లాస్తో ఇంట్లో నుంచి బయటకొచ్చింది బసవమ్మ. రోడ్డు మీద నిలబడ్డ సాంబయ్యను చూసి లోపలికి రాలుడు, కాఫీ తాగెళ్దు గాని అంది బసవమ్మ. వద్దులే అత్త, మొహం కూడా కడుక్కోలేదు అన్నాడు సాంబయ్య. గడ్డి మోపు అరుగు మీద పడేసి లోపలికి రారా, ఇంట్లో పాలన్నీ తీసుకెళ్ళి పట్నంలో అమ్ముకుంటావు. నువ్వు కాఫీ తాగి ఎన్ని సంవత్సరాలైందో. నీవన్నీ చేతుర్లు మావా, ఇంట్లోకి కాఫీకి పెరుక్కి పాలు అట్టు పెట్టుకోకుండా పాలన్నీ అమ్ముకుంటానా ఏంది? గడ్డి మోపు అరుగు మీద పడేసి వసారాలో వచ్చి కూర్చున్నాడు సాంబయ్య. వేపపుల్ల తెచ్చి ఇచ్చాడు చలమయ్య సాంబయ్యకి. ఇత్తడి చెంబుతో నీళ్లు తెచ్చిచ్చింది బసవమ్మ. గబగబా వేపపుల్ల నమిలేసి తుపుక్కున ఉమ్మినీళ్లతో ముఖం కడుక్కున్నాడు. పైపంచెతో ముఖం తుడుచుకుని మళ్లీ వసారాలోకి వచ్చి మంచం మీద కూర్చున్నాడు. కట్టుకొయ్య ఓడపెరుక్కుని కుడితిగాబు దగ్గరికి పరిగెత్తుకొచ్చింది ఎద్దు. చూడిగేదె బెదిరి దూరంగా జరిగింది.
ఓ నీదంతా ఆత్రమేనే, ముట్టిపొగరెక్కువ. ఎద్దును అదిలించి దాన్ని తీసుకెళ్లి వేప చెట్టుకు కట్టేశాడు. గుమ్మం దగ్గర నిలబడ్డ బసవమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. మేనకోడలిని కాదని తనకి నచ్చిన అమ్మాయిని చేసుకున్నాడు. మేమేం కాదని అనలేదుగా, చేసుకోవద్దని చెప్పలేదు. వాడికి ఏది నచ్చితే అది చేసేస్తాడు. మరొకరు చెప్పింది వినడు. చిన్నప్పటి నుంచి వాడి గుణం అంతే. ఆ అమ్మాయి రానివ్వలేదేమో, ఎనిమిదేళ్లు వాడిని అక్కడే కట్టిపడేసింది అంది బసవమ్మ. అనవసరంగా ఆ పిల్లను ఆడిపోసుకోకు. నీ కొడుకు గట్టిగా రావాలనుకుంటే ఆ పిల్ల ఆపగలుగుతుందా? వాడు రాకపోయినంత మాత్రాన మన గుండెలేం ఆగిపోలేదు. ఇక్కడ పంటలు పండక మానలేదు, చెట్లు కాయలు కానకుండా మానుకున్నాయా? తలెగరేస్తూ అన్నాడు చలమయ్య. సాంబయ్యతో పైకి అలా అన్నాడే కాని ఎనిమిదేళ్లలో కొడుకు ఒక్కసారి కూడా రాలేదని మదనపడని రోజు లేదు. మీకెటూ ఇక్కడ ఏ బాదరబందీ లేదు, కొడుకుతో పాటే అమెరికా వెళ్ళిపోకూడదు అనేసి నాలికరుచుకున్నాడు సాంబయ్య. మా ముత్తాత ఇక్కడే పుట్టి పెరిగి పంటలు పండించి ఇక్కడి మట్టిలోనే కలిసిపోయాడు. మా తాత నాన్నలు కూడా ఇక్కడే పుట్టి పెరిగి చెమటలు చిందించి బంగారం లాంటి పంటలు పండించి నలుగురి చేత శభాష్ అనిపించుకున్నారు. నేను ఈ మట్టిలోనే కలిసిపోవాలి అన్నాడు చలమయ్య ఆవేశంగా. ఇప్పుడెందుకులే ఆ మాటలన్నీ? కోడల్ని మనవణ్ణి తీసుకొస్తున్నట్లు ఉత్తరంలో రాశాడు మావాడు. సాయంత్రం వచ్చి అందర్నీ చూసెళ్ళల్లుడు అంది బసవమ్మ. మీ అబ్బాయి ఎప్పుడొస్తే అప్పుడు పరిగెత్తుకురాను. వాణ్ణి చిన్నప్పుడు ఎత్తుకుని ఆడించాను, నాకు మాత్రం వాడిని చూడాలని లేదు అనేసి అరుగు మీద పచ్చగడ్డి మోపు నెత్తికెక్కించుకుని అక్కడి నుంచి కదిలాడు సాంబయ్య. సాయంత్రం నాలుగు గంటలప్పుడు ఇంటి ముందు కారొచ్చి ఆగింది. కారు శబ్దం విని హాల్లో పడుకున్న బసవమ్మ జుట్టు ముడి విడిపోయినా పట్టించుకోకుండా వచ్చింది. వసారాలో గచ్చు మీద చతికిలపడి గోగునారతో తాడు పేనుతున్న చలమయ్య రోడ్డు వైపోసారి తేరిపారా చూసి మళ్ళీ తాడు పేనటంలో మునిగిపోయాడు. కారులో నుంచి దిగుతున్న ప్రసాద్ని చూసి ఆనందంతో ఊగిపోయింది. కొడుకు దగ్గరకొచ్చి భుజాలు నిమిరింది. సన్నగా పీలగా ఉండే కొడుకు రంగు తేలి బాగా ఒళ్ళొచ్చి కంటికి నిండుగా కనిపించటంతో కోడలి పోషణ బాగానే ఉందన్నమాట అనుకుంది మనసులో. కారులో నుంచి బయటపడ్డ యాపిల్ లాంటి ఏడేళ్ల కుర్రాడు తండ్రి వంక, తండ్రి పక్కన నిలబడ్డ ముసలావిడ వైపు కళ్ళు విప్పార్చుకుని మార్చి మార్చి చూస్తున్నాడు. మీ నాయనమ్మరా గ్రాండ్మా అన్నాడు ప్రసాద్ కొడుకుతో. మనవడు నాయనమ్మకు చుట్టుకుపోయాడు. వాడి నుదుటి మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసి నుదురు మీద బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించింది. పగలబడి నవ్వటం మొదలెట్టాడు మనవడు. బసవమ్మ పొయ్యి దగ్గర నుండి రావటంతో మొహం నిండా మస్సయింది. అది చూసే మనవడు నవ్వటం. నాయనమ్మ మొహం చూడమ్మా కారులో నుంచి దిగిన తల్లికి చెప్పబోయాడు. తప్పు, అలా అనకూడదు కొడుకుని మందలించింది.
కోడలిపై బసవమ్మ దృష్టి పడింది. మెరుగులు దిద్దిన బొమ్మల గుండ్రటి మొహం, పెద్ద కళ్ళు, గులాబీ రంగులో ఉన్న రంగు చీర ఆ అమ్మాయి సౌందర్యాన్ని ఇనుమడింపు చేస్తోంది. కోడల్ని పలకరించకూడదనుకుంది కానీ మనసు ఆగలేదు ఆమెను చూడగానే. కోడలి దగ్గరికెళ్ళి బుగ్గలు నిమిరి ఆమె చేయి పట్టుకుని నిలబడిపోయింది. ప్రసాద్ లగేజీ ఇంట్లో చేర్చి టాక్సీని తిరిగి పంపించాడు. నాన్న పలకరించలేదు, కోపం తగ్గలేదా ఏమిటి? తల్లిని అడిగాడు ప్రసాద్. ఆయనకి నీ మీద కోపం ఏమిట్రా? నువ్విక్కడికి రావటం లేదనే బాధ కంటే తన అనంతరం ఈ ఇల్లు వ్యవసాయం చూసుకోవటానికి తన వాళ్ళంటూ ఎవ్వరూ ఇక్కడ ఉండరనే బాధే ఎక్కువ ఆయనకి. సర్లే లోపలికి పద, స్నానం చేద్దుగాని. కొడుకు చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. తాత దగ్గర చేరాడు మనవడు. తాడు పేనటాన్ని విచిత్రంగా చూస్తూ ఉండిపోయాడు. నీ పేరేమిట్రా? మా నాన్న ఉత్తరంలో నా పేరు రాయలేదా? గోగునార తీసుకుని తను మెలిపెట్టే ప్రయత్నం చేస్తూ అన్నాడు. మాకేం గుర్తుంటాయిరా? మణిదీప్. నాకా పేరు నోరు తిరగదురా. మా నాన్న పేరు మంగయ్య, ఆ పేరుతో నిన్ను పిలుస్తా. నీ ఇష్టం తాతయ్య అన్నాడు మణిదీప్. ఇంటి ముందు చెంగు చెంగును గంతులేస్తున్న లేగదూడ మీద వాడి దృష్టి పడింది. దాని వెనకే పరిగెత్తాడు. వాడికి చిక్కకుండా ముప్పు తిప్పులు పెట్టి చివరికి నిలబడిపోయింది. లేగదూడని నిమురుతూ ఉంటే మణిదీప్ కళ్ళు మెరిశాయి ఆనందంతో. పట్టులా మృదువుగా సున్నితంగా తగిలింది లేగదూడ ఒళ్ళు. లేగదూడ నాలికతో మణిదీప్ బుగ్గలు నాకటం మొదలుపెట్టింది. దాని నాలిక గరుగ్గా తగులుతూ ఉన్నా లేగదూడను పక్కకు నెట్టేయకుండా అలాగే కూర్చుండిపోయాడు. కత్తితో కొబ్బరికాయలు చెక్కి నీళ్లు గ్లాసులో పోసి అందరికీ ఇచ్చాడు చలమయ్య. కూల్ డ్రింక్ కంటే కొబ్బరి నీళ్లే బాగున్నాయి తాతయ్య అన్నాడు మణిదీప్. స్నానం చేయడానికి పెరట్లో బావి దగ్గర చేరాడు వాడు. బావి నీళ్లు కొంచెం ఉప్పగా ఉంటాయి. ఇంట్లో వాడకానికి బావి నీళ్లే ఉపయోగిస్తారు. మంచినీళ్ళు మాత్రం చెరువు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. బొక్కెనతో నీళ్లు తోడుతూ ఉంది బసవమ్మ. నీళ్లు నేను తోడుతాను నాయనమ్మా. నువ్వెందుకు లేరా, ఆ గంగాళంలో నీళ్లున్నాయి, నువ్వు స్నానం చెయ్యి. గంగాళం, భోషాణం, పందిరి మంచం, కావిడి పెట్టే ఇత్తడి బిందె, ఈ మాటలన్నీ కొత్తగా ఉన్నాయి వాడికి. నాయనమ్మకు అడిగి ఏ ఏ వస్తువుని ఏం పేరుతో పిలుస్తారో వివరంగా తెలుసుకునేవాడు. మణిదీప్ నీళ్లు తోడుతూ ఉంటే చేయి జారి బొక్కెన బావిలో పడిపోయింది. నాయనమ్మ తిడుతుందేమోనని భయపడిపోయాడు. మీ తాతయ్య ఎవరి చేతన్నా బావిలో పడిన బొక్కెన బయటికి తీస్తారు, కానీ నువ్వు స్నానం చెయ్యి అనేసింది బసవమ్మ. మణిదీప్ మనసు తేలిక పడింది. రేణుక వచ్చింది పెరట్లోకి కూతుర్ని వెంటేసుకుని. బసవమ్మ తమ్ముడి కూతురే రేణుక. ఆ అమ్మాయినే కొడుక్కి చేసుకోవాలనుకుంది బసవమ్మ. అక్కకి అస్సలు గర్వం లేదత్తయ్య, అందరితోనూ కలుపుగా మాట్లాడుతుంది. అక్కని చూస్తూ డాక్టర్ అని ఎవ్వరూ అనుకోరు. బావ అక్కయ్య ఒకే ఆసుపత్రిలో పనిచేస్తున్నారట, లక్ష లక్షలు సంపాదిస్తున్నారట. బావంటే అక్కకి ప్రాణం. నాకంటే అన్ని విధాలా మంచి అమ్మాయిని చేసుకున్నాడు.
ప్రసాద్ భార్య మాధురి గురించి చెప్పుకుపోతూనే ఉంది రేణుక. రేణుక కూతురు ఐదేళ్ల రమ మణిదీప్తో మాటలు కలిపే ప్రయత్నం చేస్తుంది. తను స్నానం చేస్తుంటే ఆ అమ్మాయి అక్కడ నిలబడటం మణిదీప్కు నచ్చలేదు. కోపంగా రమ వైపు చూస్తూ ఇంట్లోకి వెళ్ళమని కళ్ళతోనే ఆజ్ఞాపిస్తున్నాడు. పెంకిపిల్ల రమ లెక్క చేయటం లేదు మణిదీప్ సైగల్ని. మణిదీప్ కట్టుకున్న తువ్వాలు ఊడబెరికి పిట్టలా ఇంట్లోకి తుర్రుమంది. అది చూసి నవ్వు ఆపుకోలేకపోయింది బసవమ్మ. కిందపడిన తువ్వాలను మళ్ళీ మొలకి చుట్టుకున్నాడు మణిదీప్. రేణుక, మీ బావ పిలుస్తున్నాడు, అమెరికా నుంచి నీకివ్వటానికి ఏదో గిఫ్ట్ తెచ్చాడు అంది మాధురి పెరట్లోకొచ్చి. ఆ గిఫ్ట్ ఏమిటో నీకు తెలీదా ఏమిటి? నీకు తెలియకుండా మా బావ నా కోసం తెచ్చాడా? అడిగింది రేణుక. నవ్వుతూ తలూపింది మాధురి. హాల్లోకొచ్చారిద్దరు. ముచ్చటైన పతకమున్న బంగారు గొలుసు రమకి బహుమతిగా ఇచ్చాడు. నచ్చినవి చేయించుకోవటానికి వీలుగా బంగారం బిస్కెట్ కూడా ఇచ్చాడు ప్రసాద్ రేణుకకి. చుట్టాలందరికీ రకరకాల బహుమతులు పంచాడు ప్రసాద్. చలమయ్య గారి కోడల్ని చూసి వెళ్ళటానికి రోజూ ఊళ్ళోని ఆడవాళ్లు వచ్చిపోతూనే ఉన్నారు. గడ్డివాములో నుండి ఎండుగడ్డి జనపకట్టే దూసి పశువుల సావిట్లో గేదెలకు ఎడ్లకు ఆవుకు వేశాడు చలమయ్య. తాత వెనకే తను దూసిన ఎండుగడ్డి తెచ్చి లేగదూడికి పెయ్యదూడికి వేశాడు మణిదీప్. ఏం మావా, ఈ మనవడికి కూడా పశువుల్ని మేపడం ఎలాగో నేర్పుతున్నావా? వ్యవసాయ పనులు కూడా నేర్పు, నీ చేతికి అందొస్తాడు అప్పుడే వచ్చిన సాంబయ్య అన్నాడు. నాలుగు రోజులుండిపోయేవాడికి ఏం వ్యవసాయం పనులు నేర్పుతాంలే, రేపు అమెరికా వెళితే గడ్డివాము కనపడదు, లేగదూడ కనపడదు వాడికి అన్నాడు చలమయ్య. ఒక క్షణం ఆగి మళ్ళీ మనవడి గురించి చెప్పుకుపోయాడు. వీడసలు ఇక్కడికి రాకుండా ఉంటేనే బావుండేదయ్యా. ఈ నాలుగు రోజుల్లోనే వీడి మీద ఆపేక్ష పెంచుకున్నాను. వీడు కూడా ఒక క్షణం నన్ను వదిలి ఉండటం లేదు. నేనే పని చేస్తే వాడు అదే పని చేస్తానంటాడు. పొలం బయలుదేరితే వాడు వెంటబడి వస్తున్నాడు. వాణ్ణి చూస్తుంటే మా తాతగారు మళ్ళీ జన్మెత్తి కళ్ళ ముందు తిరుగుతున్నాడు అనిపిస్తుంది. ఆయనకు కూడా వ్యవసాయం అంటే పంచప్రాణాలు. లేగదూడ మెడలో రంగుపూసల దండ కడుతున్న మనవడి వైపు ఆపేక్షగా చూశాడు. మీ అబ్బాయి సుబ్బయ్య తాతకి అమెరికా నుంచి చేతికర్ర తెచ్చిచ్చాడటగా, తెగ మురిసిపోతున్నాడు తాత. నాకేమో చుట్ట వెలిగించుకోవటానికి లైటర్ తెచ్చాడు, నీకేం తెచ్చాడు మావా? సాంబయ్య యథాలాపంగా అడిగాడు. ఆ ప్రశ్న చలమయ్య మనసులో అలజడి సృష్టిస్తుందని సాంబయ్యకి తెలీదు. సాంబయ్య సుబ్బయ్య తాతకి, రేణుకకి, దాని కూతురు రమకి అమెరికా నుంచి కానుకలు తెచ్చిచ్చాడు ప్రసాద్. మరి తనకేం తీసుకురాలేదేం? తనంటే అంత నిర్లక్ష్యమా? కనీసం మేలు రకం చుట్ట తీసుకొచ్చి ఇదిగో నాన్న నీకోసం అమెరికా నుంచి తీసుకొచ్చాను అని వాడంటే ఎంత సంతోషపడేవాడు. పట్టుమని పది నిమిషాలు తనతో మాట్లాడటానికే వాడికి తీరిక దొరకదు. ఊళ్ళో వాళ్ళందరినీ చుట్ట పెట్టుకుని వస్తాడు. అందరూ వాడిని మెచ్చుకునేవాళ్లే. మీ నాన్న కష్టపడి నిన్ను చదివిస్తే ఆయనకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు. తల్లిదండ్రులను చూడటానికి ఎనిమిదేళ్ల తర్వాత వస్తావా? ఊళ్ళో చాలామందికి ఏవేవో కానుకలు తెచ్చిచ్చావు కదా, మీ నాన్నకు కూడా గుర్తుంచుకుని ఏదో ఒక వస్తువు తెస్తే ఎంత బాగుండేది అని ఒక్కరూ కొడుకుని మందలించరేం అనుకున్నాడు మనసులో చలమయ్య.
ప్రసాద్ నిన్న మన ఊరి సర్పంచ్తో మాట్లాడాడట. ఊళ్ళో స్కూల్ పెట్టించటానికి నాలుగు లక్షల విరాళం కూడా ఇస్తాడట. ఊళ్ళో అందరూ మీ వాడి గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు అన్నాడు సాంబయ్య. చిట్టు పీపాలో పడేసిన బొప్పాయి కాయలు బయటకు తీసి ముక్కలు కోసి పంచదార చల్లి అందరికీ ప్లేట్లలో తెచ్చిపెట్టింది. బొప్పాయి ముక్కలు ఇష్టంగా తిన్నాడు మణిదీప్. పల్లెటూరి చిరుతిళ్ళు బాగా నచ్చాయి వాడికి. నాయనమ్మ చేసి పెట్టే బెల్లపప్పచ్చులు, సున్ని ఉండలు, నేతిగారెలు చాలా ఇష్టం వాడికి. తాతయ్య తెచ్చి ఇచ్చే పండిన బాదంకాయలు, సీమచింతకాయలు, భూమిలో పాతి పండేసిన ఈతకాయలు అంటే ఇష్టం వాడికి. సాంబయ్య వెళ్ళిపోయాక బసవమ్మ పశువుల సావిడికేసి వచ్చినప్పుడు మెల్లగా అడిగాడు చలమయ్య. ఊళ్ళో అందరికీ బహుమానాలు పట్టుకొచ్చాడు కదా నీ కొడుకు, నీకేం తేలేదా? ఎవరన్నా వింటే నవ్వుతారు. మనకి వాడు బహుమానాలు తీసుకురావటం ఏమిటి, మనవణ్ణి తీసుకొచ్చాడుగా అంది బసవమ్మ పొయ్యి రాచేయటానికి వరిగడ్డి చిన్న చుట్టు చుట్టుకుంటూ. మనవడు ఎన్ని రోజులుంటాడే మన ఇంట్లో? ఓ నెల రోజులు మనల్ని మురిపించి అందరూ వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడో పదేళ్లకో పన్నెండేళ్లకో ఊడిపడతారు మళ్ళీ మనల్ని ఏడిపించటానికి అన్నాడు చలమయ్య దిగులుగా. పోనీ మనం పని చేస్తే కొడుకు కోడలు గొడవ చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వచ్చేయమని. ఐదారు తరాలు తిన్నా తరగని డబ్బు సంపాదించారట. ఏ లోటు లేకుండా మనల్ని చూస్తారు. వాళ్లతో పాటే వెళ్ళిపోదామా? ఈ విషయం ముందు చెప్తే మన అమెరికా ప్రయాణానికి అబ్బాయి ఏర్పాటు చేస్తాడుట అంది బసవమ్మ. ఆలోచనలో పడిపోయాడు. చలమయ్య మౌనంగా ఉండిపోవటం చూసి మనవడు కొడుకుతో పాటే అమెరికా వెళ్ళటానికి భర్త సుముఖంగానే ఉన్నాడనుకుంది బసవమ్మ. వంట చేయటానికి లోపలికెళ్ళిందామె. వ్యవసాయం పశువుల్ని వదిలేసి కొడుకుతో వెళ్ళాలా వద్దా సందిగ్ధంలో పడిపోయాడు చలమయ్య. ఏమీ పాలుపోక ఊరంతా కలియి తిరిగాడు. చెరువుకట్టు మీద కూర్చున్నాడు కొంతసేపు. పొలాలకి అడ్డం పడి అరటి తోట దగ్గరికెళ్ళాడు. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా? చుట్టూ కనిపిస్తున్న చెట్టు చేమ తనని నిలదీసి అడుగుతున్నట్లు అనిపించింది. చలమయ్య ఇంటికి తిరిగొచ్చేసరికి బాగా పొద్దుపోయింది. వేపపుల్లతో పళ్ళు తోముకుంటున్న చలమయ్య దగ్గరికొచ్చి నిలబడింది మాధురి. మీరు మాతో పాటు వచ్చేయండి మావయ్య గారు అడిగిందామె. తల అడ్డంగా తిప్పాడు రానన్నట్లు. ఎనిమిదేళ్లు మేము రాకపోయేసరికి మా మీద కోపం వచ్చిందా మావయ్య? నాలుగైదు సార్లు ఇండియా రావాలని బయలుదేరాం, టికెట్లు కూడా తీసుకున్నాం. మా అమ్మ నాన్న అమెరికాలోనే ఉంటున్నారు, మీకు తెలుసు కదా. ఒకసారి మేము బయలుదేరే సమయానికి మా అమ్మకి గుండె నొప్పి వచ్చింది. మరోసారి యాక్సిడెంట్లో మా నాన్న కాలు విరిగింది. దాంతో మా ప్రయాణం ఆగిపోయింది. మీరు మాతో పాటే వచ్చేయండి మామయ్య గారు అందామె. నోట్లో ఉన్న వేపపుల్ల విసిరేశాడు. అదిగో అటు చూసావా? అదేమిటో తెలుసా? పశువుల సావిడికి ఎదురుగా ఉన్న చిన్న మట్టి దిబ్బకేసి వేలెత్తి చూపిస్తూ అన్నాడు. పరీక్షగా మట్టి దిబ్బకేసి చూసింది మాధురి. పాత నాగలి మట్టిలో కూరుకుపోయి ఉంది. పూర్తిగా శిథిలమైపోయింది నాగలికర్ర.
నాగలిపై పేరుకున్న మట్టి మీద చిన్న చిన్న మొక్కలు మొలిచాయి. గడ్డిపూలు అందంగా తలలూపుతూ కనిపించాయి. ఆ నాగలి మా నాన్న వాడిందమ్మా. ఆ నాగలి పనికి రాకుండా పోయాక దాన్ని నరికి ముక్కలు చేసి వంట చెరుకుగా ఉపయోగించటానికి మనసొప్పక మట్టి దిబ్బ మీద పడేశాను. ఆ నాగలిపై పేరుకున్న మట్టి మీద మొలిచిన చిన్న చిన్న మొక్కలు గడ్డిపూలు చూస్తుంటే మా నాన్నే కళ్ళ ముందు మెదులుతారమ్మా. ఈ గడ్డ మీదే మేం పుట్టాం, ఇక్కడే ఈ మట్టిలోనే మా బ్రతుకులు కలిసిపోవాలమ్మా అన్నాడు చలమయ్య ఉద్వేగంగా. చలమయ్య మనసేమిటో అర్థమైంది మాధురికి. ఇంటి ముందు కారొచ్చి ఆగింది. వెళ్ళొస్తామని తండ్రికి చెప్పి కారు దగ్గరకొచ్చి నిలబడ్డాడు ప్రసాద్. అత్తగారికి మామగారికి పాదాభివందనం చేసి ప్రసాద్ పక్కన నిలబడింది మాధురి. వసారాలో మాటా పలుకు లేకుండా కూర్చున్నాడు చలమయ్య. బత్తాయికాయ తెచ్చి తాత ఒడిలో వేసి, తాతయ్య ఒలిచిపెట్టు అన్నాడు మణిదీప్. మీ అమ్మ నాన్న వెళ్తున్నారు, వెళ్ళి కారులో కూర్చో, బత్తాయి ఒలిచిపెట్టే సమయం ఎక్కడిది అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుని అన్నాడు. నేను అమెరికా వెళ్ళటం లేదుగా, మీ దగ్గరే ఉంటున్నాను. ఇక్కడే బుద్ధిగా చదువుకుని తాతయ్యని నాయనమ్మని ఏడిపించకుండా ఆడుకోమని మా నాన్న చెప్పాడు అన్నాడు మణిదీప్ హుషారుగా. చలమయ్య హృదయం గుమ్మపాలు చివరి అంచు వరకు నిండిన కుండే అయ్యింది. పైపంచె తలకు చుట్టుకుని దర్పంగా అడుగులు వేసుకుంటూ కారు దగ్గరకొచ్చాడు. మాధురి తల నిమిరాడు. గొప్ప మనసమ్మా నీది. నా కొడుకును ఎనిమిదేళ్లు నాకు దూరం చేసి శిక్ష విధించావనుకున్నాను. నీ కొడుకును నా దగ్గర వదిలి ఇప్పుడు నీకు నువ్వే శిక్ష విధించుకున్నావు. కొడుకు దగ్గరకొచ్చి భుజం నిమిరాడు. నువ్వు అమెరికా నుంచి వస్తూ నాకేం కానుక తేలేదని మదనపడ్డాను. అపురూపమైన కానుకనే నా దగ్గర వదిలి వెళ్తున్నావు. నీ కొడుకు ఎంతవరకు చదువుతానంటే అంతవరకు వ్యవసాయానికి ఉపయోగపడే చదువు చదివించి ప్రయోజకుణ్ణి చేస్తాన్రా, నా మాట నమ్ము అన్నాడు గంభీరంగా. చిరునవ్వు నవ్వుతూ కారెక్కి కూర్చున్నారు మాధురి ప్రసాద్లు. కారు కదిలింది. మరో పది నిమిషాలకి ఆకాశం మేఘావృతమై భూమి మీద చిరుజల్లులు పడ్డాయి. మరో క్షణం ఎండ కాసింది. తూర్పు దిక్కున ఆకాశంలో హరివిల్లు విరిసింది. తాత మనవడు తన్మయత్వంతో హరివిల్లు చూస్తూ ఉండిపోయారు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.